అనేది ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ నెక్ చాలా బాగుందండి. బర్డ్స్ ఇవి ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. సిక్స్ ఫిఫ్టీ కలెక్షన్ కూడా చూపిస్తాను మేడం, వెయిట్ చేయండి కొంచెం. ఈ డిజైన్లో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. Next pink colour, pink colour చూడండి. Back neck, front part. Next one వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకి బ్రింజలు పింక్ మిక్స్ అయి ఉంటుందండి. ఆల్ ఓవర్ వస్తుంది వర్క్ అనేది. హాయ్ అండి కనకదుర్గాదేవి గారు, ప్లీజ్ అండి కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం. క్లారిటీగా వస్తుందండి. సో మేడం భానుమతి మేడం, ఒక్కసారి మీరు, నేను వీడియో పోస్ట్ చేశాను మేడం, ఆ వీడియో కూడా లైవ్ అయిపోయిన తర్వాత చెక్ చేయండి. లైవ్ క్లారిటీగా వస్తుందా అండి? సో పవర్ పోతుంది వస్తుంది, మీకు క్లారిటీగా వస్తుందో రావట్లేదో అర్థం అవ్వట్లేదు. చేస్తాను మేడం డెఫినెట్గా. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. Thank you అండి కనకదుర్గాదేవి గారు. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అవునా? సో పవర్ పోతుందండి, సో అదొకటి ప్రాబ్లం అనుకుంటా. చూడండి ఈ design red pink available madam. So కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఇంకొంత కలెక్షన్ ఉంది స్టాప్ చేసేస్తానండి.
బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా బోట్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే ఉంటాయండి. సో దీనిలో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ అండి. పింక్కి సిల్వర్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చేసాము. ఇది వచ్చేసి పర్పుల్ పింక్ మిక్స్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ షేడ్ అయితే కనిపిస్తుంది. బోట్ నెక్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, Shipping additional. Madam power issue అయితే ఉందండి. సో ఈరోజు లైవ్ అయితే క్లారిటీగా లేదని అనుకుంటున్నాను నేను. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. సో ఒకసారి వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను మేడం, ఒకసారి చెక్ చేయండి. సో ఎందుకంటే మీకు క్లారిటీ లేనిది నేను లైవ్ చేసిన వేస్ట్. ఫైవ్ ఫిఫ్టీ అండి. సో పవర్ ఇష్యూ ఉందండి, పవరు పోతూ వస్తూ ఉంది. నేను చూపించినా మీకు అర్థం అవ్వదు కదండి. నేను లైవ్ అయితే ఎండ్ చేస్తాను. ఇవి చూడండి. ఓకే, బ్యాక్ నెక్ అండి, front part pink colour, hands అనేవి ఈ విధంగా వస్తాయి. Maroon colour, next sky blue colour అండి. ఈ డిజైన్లో అయితే ఈ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అండి, ఈరోజు five hundred five fifty collection మాత్రమే చూపించగలిగాను. సో నేను మ్యాక్సిమం వీల్ పాసిబుల్ అయితే నైట్ చేస్తానండి లైవ్ అనేది. పవర్ అనేది మనకి వస్తూ ఉంది. సో మీకు కూడా ఇరిటేటింగ్గా ఉంటుంది, అంటే ఒక టెన్ మినిట్స్ క్లారి క్లారిటీ కనిపించి ఒక టెన్ మినిట్స్ పవర్ అట్లా పోవడం వల్ల నేను నైట్ చేయడానికి ట్రై చేస్తాను మేడం. ఓకేనా, బాయ్ అండి, ఎండ్ చేస్తున్నాను.